మనిషి ఆయుష్ సగటును పెంచడానికి గత అనేక సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు ఏదైనా కూడా ఆయుష్ సగటును పెంచడానికి ప్రయత్నం చేయడం జరుగుతోంది. మనం 50 సంవత్సరాల క్రితం మాకు తెలిసిందో చూస్తే అప్పుడు 40 సంవత్సరాలు ఉండేది ఒక మనిషి. దాన్ని 55 అయింది, 65 అయింది, వాళ్ళ 70 వరకు కూడా అయిపోవడం. వాళ్ళు చంద్రబాబు గారు చెబుతున్నారు, జపాన్ మోడల్లో, జపాన్లో 110 సంవత్సరాలు వాళ్ళ సగటు, మనిషి ఆరోగ్య సగటు 110. ఆ స్థితి అక్కడ వెళ్ళినప్పుడు మనం ఎందుకు కాకూడదని చెప్పి ఆయన అనేకమైన సమావేశాల్లో ఆ ఉదాహరణ చెప్పడం జరుగుతోంది. ఈ రోజున ఈ సంరక్షణ అని చెప్పి పరిశుభ్ర ప్రాంతాలన్నీ కూడా స్వచ్ఛంగా ఉండాలి, నీట్గా ఉండాలి, ఇవన్నీ పొల్యూషన్ తక్కువ ఉండాలి. అదేవిధంగా మనుషులు కూడా క్రీడలు, లేదా వ్యాయామం, నడక ఇవన్నీ కూడా చాలా అవసరం. ఇవన్నిటిని కూడా మనం పొందపరిస్తే మనం అనుకున్న టార్గెట్ని 100 కాదు 110 సంవత్సరాలు కూడా పెంచుకునే అవకాశం ఉంది. సో ఆ విధానంలోనే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా నాకు తెలిసి మన నియోజకవర్గంలోనే సుమారు 20 పార్కులు ఈ విధంగా డెవలప్ చేయడం జరిగింది. ఇంకా 20-25 పార్కులు డెవలప్ చేయడానికి అన్ని అంచెలు పెట్టడం జరిగింది. ఇవాళ ఈ ఫిలిం కాలనీలో సుమారు 50 లక్షల రూపాయలతో ఇక్కడ రిటైనింగ్ వాల్, కన్స్ట్రక్షన్ వాల్, ప్రహరీ గోడ కట్టుకోవడం కానివ్వండి, వాకింగ్ ట్రాక్ కానివ్వండి, జిమ్ ఎక్విప్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. సో దీనివల్ల మేము చూసాం చాలా చోట్ల జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేసినంత కూడా ఎంతో మంది వచ్చి మహిళలు, పురుషులు అందరూ కూడా రోజు వాళ్ళ ఖాళీ ఉన్న సమయంలో నాకు తెలిసి సుమారు పొద్దున 5ంటి కాడి నుంచి 10ంటి వరకు, సాయంత్రం 5ంటి కాడి నుంచి 8, 9 వరకు కూడా. సో వీటి మీద ఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అటు కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ప్రతి ఒక్కటి అన్ని కోణాల్లో కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడానికి, ఇటు ఒక శక్తిని పెంచడానికి, యువశక్తిని పెంచడానికి వీటన్నిటి కూడా చేసే సాధనాల్లో ఈ పార్కుల డెవలప్మెంట్ ఒకటి. మీరు ఆహ్లాదకరమైన ఇక్కడ నుంచుంటే ఎంతసేపు నుంచున్నా కూడా ఈ మొక్కలు, ఈ పచ్చదనం చూస్తూ ఉంటే ఎన్ని నిమిషాలు ఎన్ని గంటలు కూర్చున్నా కూడా తనివి తీరని విధంగా ఉంటుంది. దీంట్లోనే ఆ ఎక్విప్మెంట్ కూడా వచ్చేస్తే, జిమ్ ఎక్విప్మెంట్ వచ్చేస్తే, ఇవన్నీ కూడా వచ్చేస్తే ఇంకా ఆరోగ్యం కూడా చాలా పెరుగుద్ది. అందువలన దీన్ని పబ్లిక్ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఎక్విప్మెంట్ కానీ మన వాళ్ళు ఏర్పాటు చేసినవన్నీ కూడా చక్కగా మెయింటైన్ చేసుకుంటూ చిన్న చిన్న గ్రీజ్ రాస్తే దాన్ని లైఫ్ పెరుగుద్ది. ఒక మిషనరీ లైఫ్ పెరగాలంటే ఎప్పటికప్పుడు అవసరం గ్రీజ్ రాశారనుకోండి, లేదా ఆయిల్ వేసారనుకోండి, లైఫ్ పెరుగుద్ది. ఆ విధంగా వాటిని చక్కగా పోషించుకుంటూ వాటి ద్వారా మన ఆరోగ్యాన్ని పెంపొందించుకునే కార్యక్రమే ఇవాళ ఇక్కడ 50 లక్షల రూపాయలు వెచ్చించి ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం. మరి కాలనీ వాసులు అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు ఈ కార్యక్రమం మీద.
వాళ్ళందరూ కూడా దీన్ని కోరుకున్నారు కూడా. అందువల్ల ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్న అన్ని కార్యక్రమాల్లో కూడా అది అభివృద్ధికి, రానున్న విజన్కి ఒక ఉదాహరణ. ఆయన చేపట్టే పనులు రానున్న సంవత్సరాలు ఇంకా కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుకోవడానికి, మనం ఉండా లేకపోయినా కూడా మనుషులు ఒక కాన్సెప్ట్ తీసుకురావడానికి, ఈ విధానాల ద్వారా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉండే ఈ కార్యక్రమానికి 50 లక్షల రూపాయలు మరి శాంక్షన్ చేపించిన కార్పొరేటర్ గారు జాసి సాంబశివరావు గారికి, చేయించిన మున్సిపల్ కమిషనర్ గారికి, వీళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన ఎంపీ కేశినేని శివనాథ్ గారు కూడా ఈ విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గం, ప్రత్యేకంగా విజయవాడ అభివృద్ధికి ప్రత్యేకమైన ప్రణాళికలతో ముందుకు వెళ్తా ఉన్నారు. ఆ ప్రణాళికలన్నీ సక్సెస్ అయితే చక్కటి విజయవాడగా ఆంధ్ర రాష్ట్రానికే కాదు భారతదేశానికి ఒక మంచి పట్టణంగా దీన్ని తీర్చిన చేసే ప్రయత్నాల్లో మనందరూ సహకరించాలని కోరుతా ఉన్నాను.